వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక రాకేష్ ఆ మాఫియా గ్యాంగ్ లీడర్ రౌడీలు అంతా కలిసి అమ్మాయిని వెహికల్లో తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు ఆర్యకి సీను అనే వ్యక్తి డ్రైవింగ్ లైసెన్స్ దొరకడంతో ఇదేంటి సీనుగాడి డ్రైవింగ్ లైసెన్స్ ఇక్కడ పడి ఉంది, ఇంతకీ వీడు ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే సీను అనే వ్యక్తికి ఆర్య కాల్ చేసి, నేను చెప్పేది బాగా విను, నువ్వు తీసుకుని వెళ్తున్న వెహికల్లో కిడ్నాప్ అయిన అమ్మాయిలు చాలామంది ఉన్నారు, నేను వెంటనే అక్కడికి వస్తాను, నువ్వు జాగ్రత్తగా డ్రైవింగ్ చేసుకుని వెళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక అతను సరే అన్నా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే పోలీసులు ఆర్య అందరూ కలిసి ఆ వెహికల్కి అడ్డంగా నిలబడడంతో ఇక డ్రైవర్ ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేస్తూ ఉంటాడు. ఎవరా అని చెప్పి రౌడీలు చూస్తూ ఉంటే అక్కడ ఆర్యని చూసి ఒక్కసారిగా షాక్ అయి ఎలాగైనా వీడిని చంపాలి అని చెప్పి రౌడీలు ఆర్య దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక ఆర్య వాళ్ళు దగ్గరికి రాగానే ఒక్కసారిగా వాళ్ళందరినీ కొడుతూ పోలీసులకు అప్పజెప్తూ ఉంటాడు. ఇక సంధ్యని ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటే అను అయితే సంధ్యని చూసి ఒక్కసారిగా ఎమోషనల్గా ఫీల్ అవుతూ వచ్చేసావా సంధ్య అని చెప్పి సంధ్యని కౌగులించుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. సంధ్య కూడా అనుని చూసి ఒక్కసారిగా బాధపడుతూ అక్క నాకు చాలా భయమేసింది అక్క అని చెప్పి అంటూ చెప్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.